నార్మల్గా మన ఇళ్లల్లో మార్నింగ్ అవ్వగానే బయట లైట్స్ ఆఫ్ చేస్తాం కదా, అలానే మా నాయనమ్మ కూడా మార్నింగ్ లైట్స్ ఆఫ్ చేసేసేది. కానీ ఈ రోజు మాత్రం అసలు లైట్స్ ఆన్లోనే ఉన్నాయి. నాకు అప్పటికే అనిపించింది ఏంటి మా నాయనమ్మ లైట్స్ వేసింది అని. అప్పుడైనా వెళ్ళి చూడాల్సింది. సర్లేండి, ఆ రోజు మా అత్తయ్య ఫోన్ చేసి మీ నానమ్మ దగ్గరికి వెళ్ళి మేము వస్తున్నామని చెప్పు అనేసరికి సరే అని నేను చెప్పడానికి వెళ్తున్నప్పుడు మా ఫ్రెండ్ ఆపి నా డ్రెస్ ఎలా ఉంది అని అడిగితే హా బాగుంది అని అలా ఇలా మాట్లాడుకున్నాం. ఆ మాటల్లో నేను మా నానమ్మకి చెప్పడం మర్చిపోయాను. అయితే మా అత్తయ్య టెన్ థర్టీకి అలా వచ్చింది ఆ రోజు. అదేంటి నానమ్మ గచ్చు కడగలేదా అంటే ఏమో నాకు తెలియదు అత్తయ్య అని చెప్పాను. అయితే ఆమె వెళ్ళి మా నానమ్మ డోర్ని ఎంత కొడుతున్నా తీయట్లేదు. అప్పటికే మా అత్త చాలా ఏడుస్తుంది, ఎందుకు నానమ్మ డోర్ తీయట్లేదు అని. ఇంకా మేముండి ఏమీ అవ్వదు ఎందుకు ఏడుస్తున్నావని డోర్ పగల కొట్టి లోపలికి వెళ్ళి చూస్తే మా నానమ్మ మమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయింది. నాకైతే ఇప్పటికీ తలుచుకున్న చెప్పలేనంత ఏడుపు వస్తుంటది రోజు. అయ్యో ఆ రోజు నేను మా నానమ్మ దగ్గరే పడుకోనుంటే తనకి బాగాలేని టైంలో ఏదో ఒకటి చేసి హాస్పిటల్కి తీసుకువెళ్లే వాళ్ళం కదా అని చెప్పి బ్రతికించుకునే వాళ్ళమేమో అని చెప్పి మనతో ఆ ఇన్సిడెంట్ని షేర్ చేసుకున్నారు. ఆ టైంలో ఎలా ఉంటుందో ఎవ్వరూ చెప్పలేరు. మిమ్మల్ని మీరు నిందించుకోవడం కూడా కరెక్ట్ కాదు. ఆ టైంకి అలా జరగాలి అని రాసి పెట్టుంది, సో అలా జరిగిపోయింది. మీ అందరికీ కూడా నేను చెప్పేది ఏంటంటే మీ ఇంట్లో Aged persons ఉన్నప్పుడు మనం ఓ కంట కనిపెడుతూ ఉండాలి వాళ్ళని. మనం వాళ్ళకి దగ్గరలో ఉంటే సడన్ గా ఏదైనా హెల్త్ ప్రాబ్లం వచ్చినప్పుడు హాస్పిటల్కి తీసుకువెళ్ళే ఛాన్స్ ఉంటుంది కదా. ఒక పసి పిల్లల్ని ఎలా అయితే ట్రీట్ చేస్తామో వాళ్ళని కూడా అలానే ట్రీట్ చేయాలి. పసిపిల్లలు కానీ ముసలి వాళ్ళు కానీ దేవుడితో సమానం అంటారు. మీ ఇంట్లో కూడా Aged persons ఉంటే వాళ్ళని ఒక కంట కనిపెడుతూ ఉండండి.